తీవ్ర స్థాయిలో స్పందిస్తూ ఉంది. ఎదురు చూసింది. ఆ రోజు ఇంటర్మీడియట్ బాలికకు జరిగిన అన్యాయం కానీ, ఏడు గుర్రాల పల్లిలో బాలికకు జరిగిన అన్యాయం కానీ అసలు ఏం జరుగుతుందని ఆఖరికి దాన్ని తగ్గించే ప్రయత్నం తప్ప, మూసేసే ప్రయత్నం తప్ప అసలుకి దాని నిందితులను తేవడం కానీ ఇవన్నీ కూడా కష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఏమైనా మాట్లాడితే రాజకీయ రంగు పులిమే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాజకీయాలకు అతీతంగా, రాజకీయ పక్షాలకు అతీతంగా ఈరోజు పౌర సమాజం నాయకత్వాన ఈ కార్యక్రమాన్ని జరుగుతూ ఉంది. ఒకే ఒక డిమాండ్, రెండు సంవత్సరాలుగా పన్నెండు పద్నాలుగేళ్ళ అమ్మాయి పైన జరిగే అఘాత్యాన్ని అడ్డుకోలేని ఈ యంత్రాంగాలు ఈ రోజున ఆ పల్లెలేకి పోవడానికి పర్మిషన్ లేకుండా దారులు ఆపేసే ఈ ప్రభుత్వాలు. మేము అడుగుతా ఉన్నాం, ఎవరికి వ్యతిరేకంగా దీన్ని మీరు శాంతి భద్రత సమస్యగా చూస్తారు, మేము సామాజిక సమస్యగా చూస్తాం, ఇది బాలికల సమస్యగా చూస్తాం, దళితుల సమస్యగా చూస్తాం, మహిళల సమస్యగా చూస్తాం, వెరసి ఈ ప్రాంత సమస్యగా చూస్తాం. కానీ ఇది రాజకీయ సమస్యగా మీరు చూసుకోండి. ఓట్లు ఎప్పుడు మీరు లెక్కేసుకోండి. మీకు ఓట్లు వేసే వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం మాత్రమే మానేయమని కోరుతా ఉన్నాం. ఎక్కడ ఎక్కడ అన్యాయం ఉందో అక్కడ న్యాయం కోసం ఫైట్ చేయాలి. ఎక్కడ ధర్మం లేదో అక్కడ ధర్మాన్ని కాపాడటం కోసం పనిచేయాలి. కనుక అనంతపురం పౌర సమాజానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేను. ఇది ఇలాగే కొనసాగాలి. అనంతపురం జిల్లా ఎప్పుడు కూడా అగ్రగామిగా ఉండేది పౌర సమాజం తరఫున. అటువంటి మరొక్కసారి ఆ పరిస్థితి కనిపిస్తున్నందుకు నేను సంతోషపడతా ఉన్నాను. నిజంగా నేను చాలా బాధపడతా ఉన్నా. అసలు ఈ దేశం మాది కాదా అనేది నా ప్రశ్న. ఈ సమాజం మాకు రక్షణ కల్పించదా అనేది మా ప్రశ్న. మేమేమైపోయినా దాన్ని డబ్బులతో కొలిచే ప్రయత్నం, ఐదు లక్షలు ఇచ్చినాం, రెండు లక్షలు ఇచ్చినాం, మూడు లక్షలు ఇచ్చినామని ఏంది ఇది? ఆ అమ్మాయికి ఏం సమాధానం చెప్తారో చెప్పాలి ఈ రోజున. ఆ అమ్మాయి గర్భవతి, పిల్లోడు పుడతాడు, ఆ పిల్లోని భవిష్యత్తు ఏంది, వాడు ఎక్కడ వెళ్తాడు? ఆ అమ్మాయి చిన్న అమ్మాయి, ఆ అమ్మాయికి ఏమీ తెలీదు, అమ్మాయి బుక్కులు మోసుకునే వయసు అమ్మాయిది. ఆ అమ్మాయి ఊర్లేకి పోలేదు, ఆ అమ్మాయి భవిష్యత్తు ఎట్లా కాపాడతాం? అనేక ప్రశ్నలు మన ముందున్నాయి ఈ రోజున. ఈ సమాజం కూడా ఏ విధంగా వాళ్ళని రిసీవ్ చేసుకుంటుంది? కనుక నేను ఒకటే కోరుతున్నా ప్రభుత్వాన్ని, మిమ్మల్ని దిగిపోమ్మనో లేక ఇంకోటి చేయమని కోరడం లేదు. భారత రాజ్యాంగాన్ని అమలు చేయండి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ని మీరు అమలు చేయండి. అసలు ఇటువంటి జరగకుండా నిందితులు తగిన విధంగా శిక్ష ఇప్పించండి. అలాగే నేను న్యాయవాదులను కోరుతా ఉన్నా. మా గాంధీ గారు చక్కటి పాయింట్ చెప్పారు. ఇటువంటి వాళ్ళ కేసులు మీరు తీసుకోవద్దు అని నేను సవినయ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అసలు జరగనివ్వండి. ఒక ఆలోచించండి, ఒక చిన్న అమ్మాయిని రెండేళ్ల పాటు వాళ్ళ నాన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్త పాపం అదే విజయోత్సవాల్లో కింద పడి మరణించాడు. వాళ్ళ అమ్మకి సరిగ్గా మతిస్థిమితం లేదు. ఆ పాప చిన్న పాప, అడిగిన వాళ్ళందరూ కూడా అమ్మాయిని వాడుకునే ప్రయత్నం. పన్నెండు పద్నాలుగు పదహైదు పద్దెనిమిది ఇరవై దాకా.